అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెల పంతొమ్మిది నుంచి కూడా Ammavodi పథకానికి సంబంధించి ఒక్కొక్క తల్లి ఖాతాకు కూడా ఒక పిల్లాడుంటే పదిహేను వేల రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేల రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఈ నెల పంతొమ్మిదో తారీఖునైతే గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేయబోతుంది. ఇక మహిళలకు ఈ యొక్క Ammavodi పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మనకు ఏ ఏ పత్రాలు ఉండాలి, ఇక ఏ స్కూళ్ళకి ఇస్తారు, ఏ స్కూళ్ళకి ఇవ్వరు, కొన్ని కొత్త రూల్స్ను కూడా తీసుకురాబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే గతంలో మనకు కొన్ని రూల్స్ ఉండేవి, ఆ రూల్స్ బదులు వేరొక రూల్స్ను తీసుకొస్తూ కూడా ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయబోతోంది. ఇప్పటికే విద్యా సంవత్సరం ఇక మరొక నాలుగు నెలల్లో విద్యా సంవత్సరం అనేది ముగుస్తుంది. ఇక మనకు ఈ నాలుగు నెలల విద్యా సంవత్సరం ముగిసే లోపే ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి మనకు ప్రభుత్వం ఖచ్చితంగా ఈ Ammavodi అంటే talliki vndanam ద్వారా ఒక పిల్లాడుంటే పదిహేను వేల రూపాయలు, ఇద్దరు పిల్లలు ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అన్ని పదిహేను వేల రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ఇక ఈ నెల పంతొమ్మిదో తారీఖున ఏం చెప్పబోతున్నారు, ఇక ఈ నెల పంతొమ్మిదో తారీఖున కనుక అవకాశం కల్పిస్తే ఎక్కడికి వెళ్ళి యొక్క Ammavodi talliki vndanam పథకానికి అప్లై చేసుకోవాలి, ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, ఏ ఏ జిరాక్స్లు ఉండాలి, అంతేకాకుండా మనకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మనం ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను మీరు లాస్ట్ వరకు చూ చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసేయండి, వీడియో కిందనే ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులకు స్నేహితులకు ఈ యొక్క అప్డేట్ అనేది తెలుస్తుంది, వారు కూడా తెలుసుకోవడానికి వీలవుతుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ఈ పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, బ్లాక్ కలర్లో ఉంటుంది, తప్పకుండా దానిపైన నొక్కండి. సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కిన వెంటనే మీకు గంట వస్తుంది. పక్కనే ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో ఉచితంగా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, ముఖ్యంగా తల్లులు అంటే పిల్లలను బడికి ఎవరైతే పంపుతున్నారో ఆ యొక్క మహిళల ఖాతాల్లోకి ఈ యొక్క Ammavodi అంటే talliki vndanam అనే పథకం ద్వారా మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు బడికి వెళ్తున్నా కూడా ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎంతమంది పిల్లలు బడికి మరియు కాలేజీకి వెళ్తున్నా కూడా ఆ పిల్లలందరికీ కూడా ఒక్కొక్క పిల్లాడికి పదిహేను వేల రూపాయల చొప్పున డబ్బులు ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు విద్యా సంవత్సరం అయితే మొదలైంది. ఇక విద్యా సంవత్సరం మొదలైనప్పటి నుంచే మన ప్రభుత్వం కూడా ఏర్పడింది ఏపీలో. ఇక ఈ విద్యా సంవత్సరంలో ఖచ్చితంగా ఈ Ammavodi పథకాన్ని తప్పకుండా అమలు చేయాలని ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు స్కూళ్ళ నుంచి డేటాను సేకరించాలని, ఇక ఏ ఏ స్కూళ్ళు ఉన్నాయని మన ఆంధ్రప్రదేశ్లో అంతా కూడా ఆన్లైన్లో వివరాలు నమోదు చేయాలని గతంలోనే మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు విద్యాశాఖ అధికారులను అయితే ఆదేశించడం జరిగింది. ఇక ప్రైవేట్ స్కూళ్ళలో ఎంతమంది పిల్లలు చదువుతున్నారు, ప్రభుత్వ స్కూళ్ళలో ఎంతమంది పిల్లలు చదువుతున్నారు అనే వివరాలను కూడా వారు అంటే వివరాలను కూడా వారు నమోదు చేయాలని కూడా మంత్రి లోకేష్ గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఈ డేటా అనేది సేకరించే పనిలో కూడా అధికారులు అయితే ఉన్నారు. ఇక అంతేకాకుండా గతంలో చూసుకుంటే గత ప్రభుత్వంలో కేవలం ఒక పిల్లాడికి మాత్రమే Ammavodi ద్వారా పదిహేను వేల రూపాయలను అందించేవారు. రాను రాను పదమూడు వేల రూపాయల వరకు కూడా తీసుకురావడం జరిగింది గత ప్రభుత్వం. ఇప్పుడు మనకు కొత్త ప్రభుత్వంలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అలా కాకుండా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా వారందరికీ కూడా ఈ యొక్క Ammavodi పథకం ద్వారా సాయాన్ని అందించాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇందులో భాగంగానే మనకు కొన్ని కొత్త రూల్స్ను కూడా తీసుకురాబోతున్నారనమాట. అంటే గత ప్రభుత్వంలో పిల్లలకు డెబ్బై ఐదు శాతం హాజరుండాలని చెప్పడం జరిగింది. ఈ డెబ్బై ఐదు శాతం హాజరును ఇలాగే కొనసాగిస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఎందుకంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ పథకం యొక్క ముద్ద ముఖ్య ఉద్దేశం పిల్లల్లో ప్రతి ఒక్కరు కూడా స్కూల్కి వెళ్ళి చదువుకోవాలి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అక్షరాస్యత శాతంలో ముందంజ ముందంజలో ఉండాలని ప్రభుత్వం అయితే భావించి ఈ యొక్క పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇక పిల్లలను బడికి పంపించడానికి ఏ తల్లికి భారం కాకూడదు, పిల్లలకు చదువు చెప్పించుకోవడానికి అనే ఉద్దేశంతోనే ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని తీసుకొచ్చింది. ఇక గతంలో చూసుకుంటే మనకు ప్రైవేటు స్కూళ్ళకి ఇవ్వరంట అని కూడా ఒక అప్డేట్ అయితే వచ్చింది. దీనినైతే మన ప్రభుత్వం ఖండించింది. ఇక అన్ని స్కూళ్లకు కూడా ఈ యొక్క సాయాన్ని అందిస్తాం, Ammavodi పథకం ద్వారా అందిస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ఈ యొక్క పథకానికి ఏ ఏ పత్రాలు కావాలనేది ఒకసారి చూస్తే, ఈ Ammavodi పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే ఖచ్చితంగా తల్లి ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి. అంటే రేషన్ కార్డు ఉండాలండి ముఖ్యంగా. తర్వాత తల్లి ఆధార్ కార్డు కలిగి ఉండాలి. ఇక ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలవి ఆధార్ కార్డులు కలిగి ఉండాలి. ఇక తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ ఐదు రకాల జిరాక్సులు మీ దగ్గర తప్పనిసరిగా ఉండాలి. ఈ ఐదు రకాల జిరాక్సులు అనేటివి మీకుంటే మీకు ప్రభుత్వం ఈ నెల పంతొమ్మిదవ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ Ammavodi పథకానికి సంబంధించినటువంటి ఒక్కో పిల్లాడికి పదిహేను వేల రూపాయల పథకాన్ని ప్రారంభించడానికి ఏర్పాట్లు చేస్తున్నారనమాట. ఈ పంతొమ్మిదవ తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉందని, ఈ పంతొమ్మిదిన సీఎం గారు కనుక గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఈ యొక్క పథకానికి ప్రతి తల్లి కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుందని, ఇక స్కూళ్ళ నుంచి సేకరించినటువంటి డేటా ప్రకారం విద్యార్థుల హాజరు శాతాన్ని పరిగణలోకి తీసుకుని మనకు ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ యొక్క జిరాక్సులు మీరు రెడీగా పెట్టుకునండి. పంతొమ్మిదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో కనుక ఈ యొక్క పథకం గురించి కనుక ప్రస్తావన వస్తే మీరు ఈ పథకానికి అప్లై చేసుకుంటే మీకు ఈ జనవరిలో ఖచ్చితంగా ఈ యొక్క Ammavodi కింద ఒక్కొక్క పిల్లాడికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి గతంలో ఏమంటే ఒక పిల్లాడికి ఇచ్చేవారు కాబట్టి అప్పుడు ఒక పిల్లాడికి మీరు అప్లై చేసుకుని ఉంటారు. ఇప్పుడు అలా కాకుండా కొత్త ప్రభుత్వంలో అందరి పిల్లలకు ఇస్తారు కాబట్టి మీరు అందరి పిల్లలవి కూడా రెడీగా పెట్టుకోండి. వీటితో పాటు ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా, అంటే మీ పిల్లలకు అంటే ఐదు సంవత్సరాలకు ముందు మీరు అంటే చిన్నప్పుడు ఎప్పుడో ఆధార్ కార్డు చేయించుంటారు, ఈ మళ్ళీ అప్డేట్ చేసిండ్రు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మనకు పిల్లలకు ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత వాళ్ళు బయోమెట్రిక్ అనేది పెట్టి అప్డేట్ చేసి ఉండాలి. అలా చేయకపోతే కనుక వెంటనే ఆధార్ అప్డేట్ అనేది చేయించుకోండి. తల్లి కూడా పది సంవత్సరాలు దాటింటే కనుక ఆధార్ కార్డు తీసుకుని తప్పకుండా ఈ ఆధార్ అప్డేట్ అనేది చేయించుకోవాలి. ఈ ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా ప్రభుత్వం తీసుకుంటుంది కాబట్టి దీని పట్ల కూడా మీరు శ్రద్ధగా ఉండండి. ఈ యొక్క Ammavodi పథకాన్ని త్వరలోనే ప్రారంభించబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరిన్ని పథకాల ద్వారా మీకు ప్రతి సమాచారం కూడా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూనే ఉంటాను. దయచేసి మన ఛానల్ను చూస్తూనే ఉండండి. derangula Mahesh అనే ఛానల్ను చూస్తూనే ఉండండి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఎప్పటికప్పుడు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి.